హన్మకొండ జిల్లా హసన్పర్తి మండల కేంద్రంలోని ప్రభుత్వ జెడ్పీహెచ్ఎస్ మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నూతనంగా దాతల సహకారంతో library, computer lab, Atal tinkering lab, auditorium నిర్మాణం చేపట్టగా, దాన్ని నేడు హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్, ఎస్పీ సిహెచ్ రూపేష్ ఐపీఎస్తో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు. తొలుత పాఠశాల, కాలేజీ దాతల సహకారంతో library, computer lab, Atal tinkering lab, auditorium ప్రారంభానికి విచ్చేసిన సందర్భంగా శాలువాతో సత్కరించారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ దాతలను కలెక్టర్, ఐపీఎస్, ఎమ్మెల్యేకు శాలువాతో సత్కరించి షీల్డ్ ప్రదానం చేశారు. అదేవిధంగా కళాశాలలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థి విద్యార్థినీలకు దాతల సహకారంతో 25,000 రూపాయలు, 10,000 రూపాయలు బహుమతిగా అందజేశారు.
సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
సో నేను పర్టికులర్గా ఖో ప్రాక్టీస్ చేసేది ఎందుకంటే దాంట్లో ఎండ్యూరెన్స్.
ఆన్ చేయాలా? రెండా?
ఎలా ఉన్నారు? ఎక్కడ లైన్ ఇక్కడ ఎలా జరుగుతుంది? వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. ఒకటి ఓన్లీ
Cell phone please. అది.
Sound or light which will work without a human in a periodic time.
అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈనాటి ఎన్సిసి క్యాండిడేట్స్ గర్ల్స్కి ముఖ్యంగా వారికి అందరూ కూడా పెద్ద ఎత్తున చప్పట్లతో ఎన్సిసి గర్ల్స్ క్యాండిడేట్స్కు వారు స్వాగతం పలికిన చక్కగా డిసిప్లైన్గా వారికి ధన్యవాదాలు. వేదిక మీద ఉన్న గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ స్నేహ శబరీష్ ఐఏఎస్ గారికి, అలాగే యంగ్ అండ్ డైనమిక్ మీ అందరికీ తెలిసిన ఆత్మీయుడు, మీలో ఒక్కడు, మనలో ఒక్కడు. అర్నిశలు అంటే pay back to the society అంటారు దాన్ని. అంటే ఈరోజు తల్లిదండ్రులను పంచుకునే అన్నదమ్ములను చూస్తున్నాం, గెట్టుకాడ తలకాయలు పలకొట్టుకునే వాళ్ళని చూస్తున్నాం. నిన్నటికి మొన్న ఇందిరమ్మ ఇల్లు ఇస్తే అన్నదమ్ములు ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. కానీ ఎలాంటి ఫలితం ఆశించకుండా తను చదువుకున్న బడికి, తను చదువుకున్న ఊరికి, తను పెరిగిన ఊరికి చేయాలని ఒక పెద్ద సంకల్పం వారి మంచితనంతో ఈనాటి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించి అందరి మన్ననలు పొందుతున్న మన రూపేష్ గారికి, అలాగే అన్న రాముడైతే తమ్ముడు లక్ష్మణ్ లాగా రవి అన్న ఏ బాధ్యత ఇచ్చినా కూడా తమ్ముడు ఆ బాధ్యతగా ఈ యొక్క బిల్డింగ్ పూర్తి చేసి, ఎందుకంటే కాంట్రాక్టర్కి ఇస్తే వానికి పర్సంటేజ్ అన్న యొక్క పేరును నిలబెట్టాలి. ఇక్కడ ఎవరైతే సోదరులు గారు, అలాగే మేడం అరుణ సత్యనారాయణ గారికి నేను ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే వారు మన తమ్ముడిని రవిని ఆయనని అప్రిషియేట్ చేసి, సో వారు అప్పచెప్పిన బాధ్యత ఒక లక్ష్మణ్ లాగా గీటు దాటకుండా ఈ స్కూల్ బిల్డింగ్ను తన సొంత ఇల్లు లాగా నిర్మించి మన పిల్లలకు, మన గ్రామ పిల్లలకు అందజేసిన వారికి, అలాగే మరొక సార్ యొక్క మిత్రుడు డాక్టర్ ఉదయ్ గారికి, అలాగే సోదరుడు మన యొక్క కార్పొరేటర్ గురుమూర్తి గారికి, అలాగే ప్రిన్సిపాల్ విజయలక్ష్మి గారికి, నా తోటి స్పోర్ట్స్లో చదువులు అన్నింటిలో ఉండి ఈరోజు ఇక్కడ హెడ్ మాస్టర్గా పనిచేస్తున్న మేడం, అలాగే వెంకటరెడ్డి అధ్యక్షులు ప్రసాద్ గారు, market committee vice chairman Tirupati గారు, కిరణ్ మా అధ్యక్షులు, అలాగే ముఖ్య అతిథులు, ముఖ్య నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. Pay back to the society అనేది దీనికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ లేదు. నేను మీ అందరి విశ్వాసంతో నా పైన విశ్వాసం పెట్టి గెలిపించినందుకు ఆ విశ్వాసాన్ని ఎక్కడ కూడా ఎక్కడ తప్పిపోతుందో అనే భయంతో పనిచేస్తున్నాను. అనునిత్యం చదువు కోసం, బడుల కోసం ఏ ఊరికి గ్రామానికి వెళ్ళినా ఆ గ్రామంలో ఆ బడి దగ్గరికి వెళ్తాను. ఆ గ్రామం విజిటింగ్ అయిపోయినాక హసన్పర్తి వచ్చినప్పుడు కూడా నేను యథాచితంగా వస్తే ఇక్కడ సుమ పనిచేస్తుంది. సో సుమన్ చూసి I surprise, ఎందుకంటే ఆమె వేరే అంతకుముందు మండలం ఉండే, అరే నా ఇక్కడ నా మండలంలో నా కాన్స్టిట్యున్సీలో చేస్తున్నారు, తప్పనిసరిగా ఈ స్కూల్ దశ దిశ మారుతుంది అనుకున్నా. అదేవిధంగా ఆ స్కూల్ దశ దిశ మారింది. పిఎం వారి దృష్టిలో పడి ఈరోజు పిఎంసి దాంట్లో వచ్చింది. సో అలాగే కాలేజ్ కూడా విజిట్ చేశాను. కాలేజ్లో ఆ రోజు ప్రిన్సిపల్ గారు లేకుండే, ఆ రోజు టీచర్స్తో మాట్లాడినా. ఈ విధంగా ర్యాంక్ వచ్చి దానికి.